Nalgonda జిల్లా గణేష్ శోభాయాత్ర సభలో రసాభాస చోటు చేసుకుంది. కాంగ్రెస్ బీజేపీ నేతల మధ్య వాగ్వాదం జరిగింది. వేదికపైకి పిలవలేదని బీజేపీ జిల్లా అధ్యక్షుడు వర్షిత్ రెడ్డి నిరసన వ్యక్తం చేశారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రసంగంపై బీజేపీ అభ్యంతరం తెలిపింది. ఈ క్రమంలోనే బీజేపీ కాంగ్రెస్ శ్రేణులు వాగ్వాదం జరిగింది. ఇరు వర్గాల మధ్య తోపులాట చోటు చేసుకుంది. బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డిని అడ్డుకునేందుకు బీజేపీ కార్యకర్తలు యత్నించారు. దీంతో ఇరు వర్గాలను పోలీసులు చెదరగొట్టారు. నల్గొండలో గణేష్ శోభాయాత్ర సభ రసాభాసగా మారింది. మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి చంద్రశేఖర్ సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్
బలరాం, నల్గొండ జిల్లా కేంద్రంలో ఈరోజు గణేష్ శోభాయాత్ర నిర్వహిస్తున్నారు. అయితే గణేష్ శోభాయాత్ర సందర్భంగా ఆ ప్రారంభ సభ నిర్వహిస్తూ ఉంటారు ప్రతిసారి కూడా గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో. అయితే ఈ ప్రారంభ సభ నిర్వహించే క్రమంలో మొత్తం కూడా ఒక రాజకీయ వాతావరణం నెలకొని అంత రసాభాసగా మారిన పరిస్థితి ఉంది. ఇటు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ రాజకీయ వ్యాఖ్యలు చేయడంతో బీజేపీ శ్రేణులు అభ్యంతరం వ్యక్తం చేశారు. అదే సమయంలో ఎప్పుడు కూడా ఉత్సవ సమితి అన్ని పార్టీలకు సంబంధించిన జిల్లా అధ్యక్షుల్ని అక్కడ ఉన్న వారిని అందరినీ కూడా అఖిల పక్ష నిర్వహణ అనేది ఉంటుంది. కానీ ఈసారి కేవలం అధికార పార్టీ నేతల్ని పిలవడం పట్ల ఇటు బీజేపీ శ్రేణులు నిరసన వ్యక్తం చేశారు. అదేవిధంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి కూడా నిరసన వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఇటు బీజేపీ అదేవిధంగా కాంగ్రెస్ శ్రేణుల మధ్య వాగ్వాదం, మాటలు పరస్పరం నినాదాలు చేసుకోవడం ఇదంతా కూడా ఉద్రిక్త వాతావరణం మారడంతో పోలీసులు ఇరు వర్గాలను కూడా సముదాయించే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంలోనే అక్కడ ఉన్నటువంటి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని అడ్డుకునేందుకు ఇటు బీజేపీ శ్రేణులు కూడా అడ్డు యత్నించడంతో ఇరు వర్గాల మధ్య తోపులాట చోటు చేసుకోవడంతో పోలీసులు ఇరు వర్గాలు కూడా అక్కడ చెదరగొట్టి అందరినీ కూడా పంపించారు. అదేవిధంగా బలవంతంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ వర్షిత్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసి కనగల్ పిఎస్ కి తరలించారు. అయితే ఇక్కడ ఈ గొడవ జరుగుతున్న క్రమంలోనే పూజ ప్రారంభం కాకముందే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అక్కడి నుంచి వెళ్లిపోవడంతో మొత్తం కూడా వివాదం సద్దుమణిగిందని చెప్పవచ్చు. బలరాం,
చంద్రశేఖర్ అంటే ప్రస్తుతం ఎటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది? శోభాయాత్ర ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉండేందుకు ఎటువంటి ఏర్పాట్లు కావచ్చు, పటిష్ట భద్రత కావచ్చు కొనసాగుతోంది?
ప్రస్తుతం అయితే ఇటు శోభాయాత్రకు సంబంధించి ఎటువంటి ఆటంకం లేకుండా అయితే ప్రశాంతంగా ప్రారంభమైందని చెప్పవచ్చు. పూజా కార్యక్రమాలు ముగియటం, అదేవిధంగా లడ్డు వేలంపాట కూడా ముగియటంతో ఇప్పటికే ఇటు అక్కడి నుంచి అయితే ఇది వినాయకుడు కదిలించేందుకు ఏర్పాటు చేస్తున్నారు. అయితే గత ఏడాది ఇదే వినాయకుని వద్ద, అంటే ఎక్కడైతే శోభాయాత్ర ప్రారంభమైందో అక్కడ వినాయకుని వద్ద ఇదే వర్షిత్ రెడ్డి, నాగం వర్షిత్ రెడ్డి పదమూడు లక్షల యాభై వేలకి లడ్డు వేలంపాట దక్కించుకున్నారు. దానికి సంబంధించి కూడా వినాయక ఉత్సవాల ప్రారంభానికి ముందు ఆ చెక్కును కూడా అందజేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా వర్షిత్ రెడ్డి వచ్చిన తర్వాతనే తమ శోభాయాత్ర ప్రారంభిస్తామని చెప్పి అయితే వాళ్ళు నిర్వాహకులు చెప్పడంతో మరికొద్ది సేపట్లోనే వర్షిత్ రెడ్డి అక్కడికి చేరుకునే అవకాశం అయితే కనిపిస్తా ఉంది.
Right, thank you Chandrasekhar.
Balaram.